పేదలకు ఉచిత వైద్యం అందించే ఆధునిక దేవాలయాలు అయిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఎందుకు మూసేస్తున్నారని వైఎస్ఆర్ సిపి అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఇవాళ వైఎస్ జగన్ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వైద్య కళాశాలను సందర్శించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పదిహేడు మెడికల్ కాలేజీలు అనంటే ప్రతి జిల్లాలోనూ ఒక మెడికల్ కాలేజు అని అంటే ఆ ఏడెనిమిది నియోజకవర్గాలకు సంబంధించి ఏ పేదవాడికైనా కూడా వైద్యం అన్నది సూపర్ స్పెషాలిటీ సేవలు అన్నది మల్టీ స్పెషాలిటీ సేవలు అన్నది ఉచితంగా పేదవాడికి అందుబాటులో ఉండే కార్యక్రమం ఈ ఆధునిక దేవాలయాల వల్ల సాధ్యమవుతుంది ఎందుకనంటే పక్కనే మెడికల్ కాలేజ్ ఆ పక్కనే సూపర్ స్పెషాలిటీ సేవలు మల్టీ స్పెషాలిటీ సేవలు అందుబాటులో ఉన్నప్పుడు ఆ సేవలు ఆ పేదవాడికి ఉచితంగా అందుబాటులో ఉన్నప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కువ రేట్లు ఛార్జ్ చేయిస్తే ఏ పేదవాడు కూడా ఏ మధ్యతరగతి వాడు కూడా ఆ ప్రైవేట్ హాస్పిటల్ కు వెళ్లే పరిస్థితి ఉండదు మరి ఇలాంటి ఆధునిక దేవాలయాలను ఎందుకు మూసేస్తా ఉన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నాను గట్టిగా నిలదీస్తూ మొత్తం ఈ గవర్నమెంట్ మెడికల్ కూడా ప్రైవేట్ పరం చేసేస్తే ఇక ఉండేదంతా ఎవరు అంత ప్రైవేట్ వాళ్ళే ప్రైవేట్ వాళ్ళే దగా చేస్తారు ప్రైవేట్ వాళ్ళే ఈ మెడికల్ కాలేజీ నడుపుతారు ఇక అంత ప్రైవేట్ నడుపుతా ఉంటే ఇక పేదవాడికి ఏ రకంగా భరోసా ఉంటుంది ఉచిత వైద్యం అన్నది ఏ పేదవాడికి ఎలా అందుబాటులోకి వస్తుంది ఈ రోజు ఇక్కడే జరుగుతా ఉంది కాలేజు యాభై రెండు ఎకరాల స్థలంలో జరుగుతూ ఉంది కాలేజు ఈ కాలేజీకి సంబంధించి డిసెంబర్ ముప్పై తారీఖున రెండు వేల ఇరవై రెండులో ఈ కాలేజీకి శంకుస్థాపన చేసి కోవిడ్ లాంటి సంక్షోభం ఉన్నా కూడా కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితులు ఉన్నా కూడా ఆ పరిస్థితులను అధిగమించి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండులో శంకుస్థాపన చేసి ఐదు వందల కోట్ల రూపాయల ఖర్చుతో ఈ కాలేజీలకు శంకుస్థాపన చేశాం ఈ రోజు ఈ కాలేజీ కదా పూర్తయి అయ్యి ఈ మాదిరిగా ఈ కాలేజీ అవుతూ ఉంటుంది ఈ మాదిరిగా ఈ కాలేజీలో ఉంటుంది ఆరు వందల బెడ్ల హాస్పిటల్తో పేదలందరికీ ఉచితంగా వైద్యం అందిస్తూ సంవత్సరానికి నూట మెడికల్ సీట్లు ఈ కాలేజీలో అందుబాటులోకి వస్తూ ఈ కాలేజు ఈ ప్రాంతానికే మొత్తానికి కూడా ఒక దిక్సూచిగా ఉండేది కేజీహెచ్ హాస్పిటల్ ఒకటే ఈ ప్రాంతానికి దిక్కుగా ఉంది రోజు వందల మంది రోగులు ఆ ఉండే పరిస్థితిలో ఆ రోగులందరూ కూడా సరిగ్గా వైద్యం కూడా అందని పరిస్థితి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న అన్యాయాలు ఎలా ఉన్నాయి అని అంటే పేదవాడికి భవిష్యత్తు లేకుండా చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు నాన్నగారి పుణ్యాన శ్రీకాకుళంలో రిమ్స్ బ్రిటిష్ వాళ్ళ పుణ్యాన అప్పట్లో పంతొమ్మిది వందల కాలేజ్ ఈ రెండు కాలేజీలు మాత్రమే ఉత్తరాంధ్రలో ఉంటే ఈ రోజు ఇదే ఉత్తరాంధ్రలో ఒక్క వైఎస్ఆర్ సిపి హయాంలో ఒక్క జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏకంగా ఇదే ఉత్తరాంధ్రలో మరో నాలుగు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టాం ఇందులో విజయనగరం హాడేరు హారతిపురం నర్సిపట్నం ఈ నాలుగు కాలేజీలకు కాను ఈ నాలుగు కాలేజీల్లో విజయనగరం కాలేజీ హాడేరు కాలేజు ఈ రెండు కాలేజీలు కూడా క్లాసులు కూడా మొదలైపోయి విజయనగరం కాలేజీకి సంబంధించి ప్రారంభించిన కాలేజ్ రెండు వేల ఇరవై మూడులో ఈ కాలేజీ ప్రారంభమైంది ఎన్నికల నాటికి పాడేరులో కూడా క్లాసులు ప్రారంభమైన మెడికల్ కాలేజ్ పార్వతీపురంలో నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీ కి సంబంధించిన ఫోటోలు దానికి సంబంధించిన టీచింగ్ హాస్పిటల్ కి సంబంధించిన ఫోటోలు కళ్ళు ఎదుట కనిపిస్తా ఉన్నాయి నర్సీపట్నంలో ఇక్కడే నిర్మాణంలో ఉన్న ఈ కాలేజీ కూడా కనిపిస్తుంది ఒకవైపున పలాసలో పూర్తిగా నిర్మాణం కూడా అయిపోయి ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఇవాళ పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కింద ఇవాళ కనిపిస్తా ఉన్న పరిస్థితులు కూడా కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నాయి ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఐటీడి హాస్పిటల్ కూడా నిర్మాణంలో ఉన్నాయి పార్తీపురం సీతంపేట రొంపచోడవరం బొట్టాయిగూడెం దోర్నాలలో కూడా ఈ కాలేజీలన్నీ కూడా ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అన్ని కూడా ఐడీఏ పరిధిలో నిర్మాణంలో ఉన్నాయి పార్వతీపురం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ దాదాపుగా పూర్తయిపోయి ఉత్తరాంధ్రకు మంచి చేసే కార్యక్రమాలు ఒకవైపు ఇక్కడ జరుగుతా ఉంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కుట్రలు చేస్తా ఉన్నారు